Hi friends, welcome to G square. దాదాపు 74 సంవత్సరాల క్రితం విడుదలైంది మల్లీశ్వరి. 1951లో బిఎన్ రెడ్డి గారి దర్శకత్వంలో విడుదలైన తెలుగు మూవీ. ఈ సినిమా భారతదేశ చరిత్రలోనే ఒక ముఖ్యమైన చిత్రంగా చెప్తూ ఉంటారు. ఆ సినిమా భారతదేశంలోనే కాక ఇతర దేశాల్లో కూడా ప్రదర్శించబడిందట. రాచరికపు ఆడంబరాలను, ఆచారాలను చిత్రించిన ఈ సినిమా కమ్యూనిస్టు దేశమైన చైనాలోనే 100 రోజులకు పైగా ఆడిందట. ఈ సినిమాకు మాటలు, పాటలు, కళ, నటన, సంగీతం అన్నీ తానే బిఎన్ రెడ్డి గారు నడిపించారట. మరి ఈ సినిమా కథ ఏంటో తెలుసుకుందామా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, ఈ వీడియోని చివరి వరకు చూడండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే సబ్స్క్రైబ్ చేయండి. విజయనగర సామ్రాజ్యం చక్రవర్తి శ్రీకృష్ణదేవరాయల పరిపాలన నేపథ్యంలో ఈ చిత్రకథ నడుస్తుంది. అప్పటి రాజవిధానం ప్రకారం రాజాంతపురంలో పనిచేయడానికి ఇష్టపడిన యువతులను వారింటికి పల్లకి పంపి వారి కుటుంబానికి ధనకనక బహుమానాలు ఇచ్చి రాజస్థానానికి పిలిపించేవారు. కానీ ఒకసారి అంతఃపురంలో చేరిన యువతులను బయటి మగవారితో సంబంధాలు నిషేధం. ఆ నియమాన్ని అతిక్రమించిన వారికి ఉరిశిక్ష వేసేవారు. మల్లిక అంటే భానుమతి, నాగరాజు అంటే నందమూరి తారక రామారావు. వీళ్ళిద్దరూ బావామరదళ్ళు. ఒక చిన్న పల్లెలో కలిసి పెరిగారు. ఒకరిపై ఒకరు మనసు పడ్డారు. నాగరాజు ఒక శిల్పి, మల్లిక మంచిగా పాటలు పాడుతుంది. ఒకసారి వారు వర్షం వచ్చినప్పుడు ఒక పాత గుడిలో ఉండగా అక్కడికి మారువేషంలో ఆ దేశపు రాజు శ్రీకృష్ణదేవరాయలు, ఆయన ఆస్థాన కవి అల్లసాని పెద్దన్న గారు వస్తారు. అతిథులకు మల్లిక, నాగరాజు ఆహారం సమకూర్చి ఆదరిస్తారు. మల్లీశ్వరి జావలి నృత్యాన్ని చూసి ఆనందిస్తాడు నాగరాజు. శ్రీకృష్ణదేవరాయలు వారి ఆస్థాన కవి బృందం కూడా ఆ డ్యాన్స్ను చూసి ఆనందపడతారు. వారిని సాగనంపుతూ నాగరాజు వేలాకోలంగా మా మల్లికి రాణివాసం పల్లెకి పంపించండి అని అంటాడు. మల్లీశ్వరి తల్లికి డబ్బు ఆశ ఎక్కువ. అది సంపాదించి మల్లీశ్వరిని చేపట్టడం కోసం నాగరాజు ఊరు విడిచి వెళ్ళిపోతాడు. ఈలోగా నిజంగానే కొద్ది రోజులకు రాణివాసం పల్లకి మళ్ళీ ఇంటికి వస్తుంది. కూతురికి పట్టిన రాణివాస యోగము చూసి మళ్ళీ మళ్ళీ వాళ్ళ అమ్మ నాగమ్మ మురిసిపోతుంది. మళ్ళీ క్రమంగా అంతఃపురంలోకి మహారాణి ఇష్టసఖి మల్లీశ్వరి అవుతుంది. కానీ ప్రియురాలికి దూరమైన నాగరాజు, బావకు దూరమైన మళ్ళీ విలవిలలాడిపోతూ ఉంటారు. అయితే రాణివాసం వలన వచ్చిన సంపద వల్ల నాగమ్మ తన కూతురిని నాగరాజు నుండి దూరం చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది.
తిరిగి వచ్చిన నాగరాజు హతాశుడై విరాగిగా శిల్పాలు చెక్కుతూ ఒక బృందంతో కలిసి విజయనగరం చేరతాడు. ఒకనాడు మంటప నిర్మాణం చూడ్డానికి వచ్చిన మల్లీశ్వరి బావను గుర్తిస్తుంది. మరునాడు వారిరువురు నదీ తీరాన కలుస్తారు. అక్కడి నుండి ఆ మరునాడు తప్పించుకుని వెళ్ళిపోదామని అనుకుంటారు. ఎంతకు రాని మల్లీశ్వరికై సాహసించి కోటలో ప్రవేశించిన నాగరాజును మల్లీశ్వరిని ఇద్దరిని సైనికులు బంధిస్తారు. అందుకై మరణశిక్ష పడవలసి ఉన్న వారిరువురి ప్రేమను అర్థం చేసుకున్న రాయలవారు పెద్ద మనసుతో వారిని క్షమించి వదిలేయడంతో కథ ముగుస్తుంది. శ్రీకృష్ణదేవరాయలంటే ఆరాధనా భావమున్న బిఎన్ రెడ్డి గారు రాయలవారి మీద ఒక సినిమా తీయాలని సంకల్పించారట. ఆంధ్ర ఆంగ్ల సాహిత్యాలను విస్తృతంగా అధ్యయనం చేసిన బిఎన్ తన తొలి సినిమా వందే మాతరం షూటింగ్ కోసం హంపి వెళ్ళినప్పటి నుంచి అందుకు తగిన కథ కోసం వెతుకుతూనే ఉన్నారట. ఇల్లస్ట్రేటెడ్ వీక్లీలో వచ్చిన ఒక కథ, బుచ్చిబాబు రాసిన రాయల కరుణాకృత్యం నాటిక కలిపి దేవులపల్లి కృష్ణశాస్త్రి గారి చేత మల్లీశ్వరి స్క్రిప్ట్గా అభివృద్ధి చేశారు. అయితే బుచ్చిబాబు పేరు కథా రచయితగా సినిమాలో క్రెడిట్ ఇవ్వలేదు. బిఎన్ రెడ్డి గారు ఈ సినిమా స్క్రిప్ట్ను కృష్ణశాస్త్రితో కూర్చొని చాలా శ్రద్ధగా అభివృద్ధి చేయించుకున్నారట. సినిమాలో మల్లీశ్వరి నాగరాజు ముందు ప్రదర్శించిన నృత్యగానాలను మారువేషంలో చూసిన అలసాని పెద్దన్న ఆసుగా ఆమెను మెచ్చుకుంటూ ఓ పద్యం చెప్పే సన్నివేశం ఉంటుంది. అలసాని పెద్దన్న రాసినట్లుగా అల్లిక జిగిబిగితో రావాలన్న జాగ్రత్త వల్ల కృష్ణశాస్త్రితో 108 పద్యాలు రాయించుకొని అందులో ఒకటి ఎంపిక చేసుకున్నారు బిఎన్ రెడ్డి గారు. మల్లీశ్వరి సినిమా మంచి ప్రేక్షకాదరణ సంపాదించుకుని విమర్శకుల ప్రశంసలు సాధించింది. మల్లీశ్వరి telugu సినిమా చలనచిత్ర చరిత్రలోనే స్వర్ణయుగానికి చెందిన గొప్ప సినిమాగా ప్రాచుర్యం పొందింది. ప్రేక్షకులు, అభిమానులు దీన్ని బిఎన్ రెడ్డి గారి దర్శకత్వంలో వచ్చిన మేటి సినిమాగా ఎంచుకున్నారు. ఈ సినిమా రచన చేసినందుకు దేవులపల్లి కృష్ణశాస్త్రి గారికి మద్రాసు పచ్చయప్ప కాలేజీలో అధ్యాపక బృందం సన్మానించగా కృష్ణశాస్త్రి గారు ఆ సందర్భంగా, వాస్తవంగా దీనికి అర్హుడైన వ్యక్తిని నేను కాదు, మల్లీశ్వరి సృష్టిలో మేమంతా నిమిత్త మాత్రులం, బిఎన్ రెడ్డి గారు దీనికి సర్వస్వం అన్నారు. ఈ చిత్రాన్ని సర్వేపల్లి రాధాకృష్ణ గారు చూశారట. ఆయన గమనించిన విషయం, చిత్రంలో మల్లి నాగరాజులు మారువేషంలో ఉన్న రాయలవారిని కలిసింది పెద్ద వర్షం వచ్చిన కారణంగా అయితే, రాయలవారు వీరితో మాట్లాడి తిరిగి వెళ్ళిపోయే సమయంలో గుర్రాల స్వారీ వల్ల ధూళి రేగుతుంది, ఇది ఎలా సాధ్యం అన్నారట. మల్లీశ్వరి చలనచిత్రం ద్వారా చిత్రరంగానికి ప్రముఖ కవి, భావకవితోద్యమంలో ముఖ్యుడైన దేవులపల్లి శాస్త్రి గారు, కృష్ణశాస్త్రి గారు ఈ సినిమా ద్వారానే పరిచయం అయ్యారు.
ఈ సినిమా వచ్చి 74 ఏళ్ళు అవుతున్న ఆల్ టైమ్ హిట్గా మల్లీశ్వరియే టాప్లో ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ సినిమా మీకు ఇష్టమా? ఈ సినిమా మీలో ఎంతమందికి ఇష్టం? కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.